మా కుటుంబానికి ఎన్టీఆరే పెద్ద దిక్కు. ఇంత సైలెంట్గా నన్నెలా వేసేసావు అన్నయ్య అంటూ అదుర్స్ సినిమాలో కమెడియన్ రఘు చెప్పే డైలాగ్ గుర్తుందా? ఆ సీన్ సీరియస్ అయిన రఘు మాటలు నవ్వులు తెప్పిస్తాయి. ఎన్టీఆర్ అంటే రఘుకి ఎనలేని అభిమానం. తన అభిమానం ఏ రేంజ్లో ఉంటుందో ఇటీవల ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రఘు వెల్లడించాడు. తారక్ గురించి పలు ఆసక్తికరమైన కామెంట్లు చేశాడు. ఎన్టీఆర్ అంటే తనకి వీర అభిమానమని, తన భార్య పిల్లలకు కూడా తారక్ అంటే పెద్ద దిక్కని చెప్పాడు. ఒక రకంగా ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలే తనకు, తన కుటుంబానికి అత్యంత విలువైనవని ఎన్టీఆర్పై తనకున్న ఎనలేని అభిమానాన్ని బయటపెట్టాడు. తన సినీ ప్రయాణం అనుకోకుండా మొదలైన ఆ ప్రయాణం ఎన్టీఆర్ ఆది సినిమాతోనే ప్రారంభించడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని వెల్లడించాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా తనకు ఎన్టీఆర్తో ఎనలేని అనుబంధం ఉందని, తనకు పెద్ద దిక్కు ఎన్టీఆర్ అనే వెల్లడించాడు. అంతేకాకుండా ఎన్టీఆర్ అన్న కళ్యాణ్ రామ్తోనే తనకు మంచి స్నేహం ఉందని, తారక్తో బాగా క్లోజ్గా ఉంటా, అతడితో చెప్పుకోలేని విషయాలను కూడా కళ్యాణ్ రామ్తో పంచుకుంటానని చెప్పుకొచ్చాడు.
సింబు నయనతార మళ్ళీ ప్రేమలో పడ్డారా? అవుననే అంటున్నాయి కోలీవుడ్ వర్గాలు. అయితే ఇది ఓ సినిమా గురించే, సింబు నయనతార ప్రేమాయణం గురించి.